స్వతంత్రంగా వ్యవహరించే వాళ్ళకి సమాజంలో కానీ సొసైటీలో అదే రెండొకటేగా పార్టీల్లో కానీ ఎలాంటి ప్రతిఫలాలు దక్కుతాయి అంటే తిరస్కారాలు, బహిష్కరణలు. అదేమి తప్పు అని గట్టిగా తప్పుపట్టలేం పార్టీల విషయంలో. ఇప్పుడు లేడీ లాయర్ నక్కా అరుణ, సారీ రజనీ గారు, ఆమెని జనసేన అధికార పార్టీ, సారీ కరెక్టే అనుకోండి, అధికార పార్టీ ప్రతినిధిగా, అధికార ప్రతినిధిగా తొలగించారు. ఎందుకంటే ఆమె పార్టీ లైన్కి వ్యతిరేకంగా మాట్లాడుతుంది కాబట్టి. ఈ పరిణామాన్ని మనం చాలా ముందుగానే గమనించాం. ఇప్పుడు సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి ఆ రోజున పెట్టిన డిస్కషన్లోనే ఇదంతా జగన్మోహన్ రెడ్డి ప్లానే కనుక అయితే ఆయన ముందుగానే తన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇంత అల్లర్లు జరిగేంత వరకు ఊరుకుంటాడా అని ఆమె ప్రశ్నించింది. ఎక్కడ ఐదుగడ్ల ఛానల్లో. అప్పుడే చెప్పాము, ఈమెని పాపం వాళ్ళ వాదనకి మద్దతుగా పిలుచుకునే టీవీ ఛానళ్ళకి రాబోయే రోజుల్లో బ్లాస్ట్ కాబోతుంది అని. అలానే బ్లాస్ట్ అయింది, 2 days back blast అయిందనమాట. లేకపోతే అంబటి రాంబాబు గారికి మద్దతుగా ఆవిడ మాట్లాడాను, నిలబడ్డాను అని చెప్తూనే 33,000 ఎకరాల రైతులు వాళ్ళందరూ బాధపడుతున్నారన్నా జాగ్రత్తగా చేయండి అమ్మా అంటే అప్పటికే ఒళ్ళు మండి సురసురలాడిపోయి కింద నుంచి మంటరేగి కడుపు మంట బయలుదేరిన ఆ డిబేటర్కి వెంటనే మరీ అంతే లేదు అక్కడ, అంతా బాగానే ఉంది, మీరు చెప్పిన అంతే లేదు అక్కడ రాజధానిలో అని నానా రాగాలు కూసి ఆ తర్వాత కంప్లైంట్ చేసుకున్నట్టున్నారు. ఏంటండి ఆమె మీ పార్టీ తరపు నుండి అవతల పార్టీకి సపోర్ట్ ఇస్తుందని. అవేం చెప్పింది? అంబటి రాంబాబు గారు రంగా గారి విగ్రహావిష్కరణ సందర్భంగా మాట్లాడినటువంటి ఒక మాటను చెప్పింది. నన్ను నువ్వు ఊరక thanks కాదమ్మా, మీ ప్రభుత్వం వస్తే అధర్మంగా ప్రవర్తిస్తే, అధర్మంగా కేసులు పెడితే ధర్మం వైపు నిలబడు అన్నాడట. నేను ఆయనకి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాను అని ఇప్పుడు చెప్తుంది. సో అసలు ఆ ఫ్లెక్సీ పెట్టడం ఎందుకు, కర్రలు పట్టుకొని నిలబడటం ఎందుకు అని అడగటంతోనే, అదిగాక ఆవిడకి ప్రత్యేకంగా ఒక సోషల్ మీడియా అకౌంట్ కూడా ఉన్నట్టుంది, అందులో కూడా చెప్పినట్టుంది. అప్పట్లో నన్ను రఘురామకృష్ణరాజు గారు ఫోన్ చేశారు, బెదిరిద్దామని చూశారు, పదం ఇది కాదు కానీ బెదిరిద్దామని చూశారు, నా తప్పే ఉంది, నా అన్న మాట్లాడతాడమ్మా, నా అన్నకి నేనేం సమాధానం చెప్పాలి, నా అన్న తరపున ప్రశ్నించొద్దా అంటూనే ఇప్పుడు ప్రశ్నిస్తే తప్పు చేస్తే నా కాలరైనా పట్టుకొని ప్రశ్నించండి, అలాంటి చట్టాలు రావాలి అన్న పవన్ కళ్యాణ్ తన పార్టీలో వారు తమకి ఇష్టారీతిలో అంటే యథేచ్ఛగా అని కాదు, తమకు స్వేచ్ఛకి లోబడి ఒక ఇష్యూ మీద నిలబడితే గెంటేశారు అనమాట. ఇలా గెంటి వేయబడ్డ వాళ్ళ జాబితా కేవలం ఆ పార్టీలకే కాదు లోటు, మనకు అనుగుణంగా భజన చేపించుకుంటూ తైనాతీలుగా వందిమాగదులుగా తయారు చేసుకుంటున్నారే అనలిస్టుల ముసుగులో ఆ ఛానల్ అన్నిటికీ లోటే. ఇప్పుడు ఎలా ఒకప్పుడు మనకి మద్దతుగా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎవరూ నిలబడటం లేదు. ఎందుకు ఈ పరిణామం? అది ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే సహేతుకంగా లేని అంశాలను తీసుకొచ్చి మీకు మద్దతుగా నిలబడండి అంటే స్వతంత్రంగా ఆలోచించేవాడు ఎవడో నిలబడ్డు. మనకు కూడా చాలామంది సలహాలు ఇస్తూ ఉంటారు, మీతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు టచ్లో ఉన్నారా, మీతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు టైఅప్ పెట్టుకోవచ్చు కదా, అలా ఇలా ఇలా అని. అలా ఇలా అంటే అది కుదరదు. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పోయి జాయిన్ అయ్యారు కదా ఆ పార్టీ తరపు. అసలు ఈ రోజున సాక్షి కానీ టీడీపీ మీడియాలో కానీ కనపడితే వాళ్ళు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళుగా ముద్రలు వేసేస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళ వాదనలు అలానే ఉండాలని ఆ పార్టీలో ఆ యాజమాన్యాలు డిసైడ్ చేస్తాయి కాబట్టి. స్వతంత్రంగా ఆలోచించేవాళ్ళు వాటిలో ఇమడగలరా? అందుకనే కొంతమంది ఏ పార్టీల్లో జాయిన్ అవ్వరు, కొంతమంది ఏ ఛానల్కి అనుగుణంగా భజనలు చేయరు. ఎందుకంటే కళ్ళ ముందు ఒక విషయం కనపడింది, కర్రలు రాడ్లు పట్టుకొని నిలబడ్డారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పాలనిపిస్తుంది. సేమ్ అమ్మ ఆవిడ ఆ రజని ఆ లాయర్ గారు చెప్తున్నదే మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం. నేను పోయి దానికి మద్దతుగా ఎలా మాట్లాడతాం? జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఇదిగో ఇలా జరిగే ఛాన్స్ ఉంది, జాగ్రత్త తీసుకోండి అని మనం చెప్తాం. విడిగా ఉంటే, ఆ పార్టీలో ఉంటే చెప్తామా? ఆ ఛానల్లో ఉంటే చెప్తామా? కుదురుతుందా అది అసలు? అట్లా కుదరదు కదా. అందుకే మనం ఎవరికి మద్దతు ఇయ్యము. ఇష్యూల్లో ఇవ్వచ్చు, ఒక ఇష్యూలో ఇస్తాం. ఇది అర్థం కాని మెదడుని వాడని, ఎవరికైనా మెదడు ఉంటుంది, కోడి మెదడా కుక్క మెదడా అని ఎదవల్లాగా నేను కామెంట్ చేయను, కానీ ఎవరికైనా మెదడు ఉంటుంది. అది 1350 గ్రాములు 1550 గ్రాములు ఉంటుంది. దాన్ని వాడరు. వీళ్ళకి అనువుగా వీళ్ళకి కన్వీనియంట్గా మాట్లాడినంతకాలం నిజం మాట్లాడుతున్నాడు ఇతను, పద్ధతిగా మాట్లాడుతున్నాడు ఇతను నెత్తి మీద మోస్తారు. మన అన్నకి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడామనుకోండి, వెంటనే కత్తులు తీస్తారనమాట, ఏ అని. మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన మాటలు లాంటివే ప్రతిరోజు భజన చేసేవాడు కూడా మాట్లాడతాడు, ప్రతిరోజు భజన చేసేవాడు కూడా మాట్లాడతాడు. నేను వాళ్ళకి చేసినంతకాలం నేను దేవుణ్ణా అంట జగనోద్ధరణమూర్తి గారు. ఈయన దేవుడు అని అసలు ఎవడన్నాడు? దేవుణ్ణే దేవుడు కాదని ఒప్పుకునేవాళ్ళు మాట్లాడేవాళ్ళు యాంకర్లను కూడా దేవుళ్ళు అంటారా? ఎట్టంటారు? ఇది ఆలోచించాలి కదా. ఈ రజనీ గారి వ్యవహారంలో జరిగింది అది. అది చూసిన దగ్గర నుంచి మన అంచనాలు నిజమే అవుతున్నాయి కదా అనిపించింది. అంతే. మీరు ఒక పార్టీకి మద్దతుగా మాట్లాడకుండా స్వతంత్రంగా అంటే స్వేచ్ఛగా ఆ ఇష్యూ మీద మీకు ఏం తోచింది, మీరేమనుకుంటున్నారు, ఇది మాట్లాడుతున్నంతకాలం ఏంటంటే మీకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది.
వేరే పార్టీలోకి వెళ్తే ఉంటుందా ఉండదా? ఉంటుందనే చెప్తారు ఫస్ట్ జాయిన్ చేసుకున్న దాకా. జాయిన్ చేసిన తర్వాత ఇక వెంటనే శ్రీముఖాలు వస్తాయి, మన పార్టీ లైను స్టాండు ఇది కదా, మీరు ఎలా మాట్లాడతారు అలా అని. అందుకనే ఏంటంటే తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే పార్టీలో జాయిన్ అయినా కూడా ఈ ఇష్యూల మీద మాట్లాడాలంటే నేను రానులే అని చెప్పేసి తప్పించుకుంటారు. నేను రానులే అని కూడా కాదు, నేను రానులే కూడా కాదు, నాకు ఆ టైంలో వేరే టైం ఉందని చెప్తూ ఉంటారు, వేరే పని ఉందని. అలాగా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతిలాగా ఉండేవాళ్ళు మీడియాలో కనపడరు. అదేంటి అప్పట్లో బాగా మాట్లాడేవాళ్ళు ఇప్పుడు కనపడట్లేదు అనుకుంటారు మీరు. ఎందుకంటే ఇందుకే ఇప్పుడు ఒక జడాశ్రవణ కానీ, ఒక జీవి రెడ్డి కానీ, ఒక ఈమెడ రజని గారు కానీ, ఇంకా అప్పట్లో మీరు చాలా ఫైర్తో మాట్లాడిన వాళ్ళు కొంతమంది విడిగా కనపడుతుంటారు, కొంతమంది అసలు కనపడరు కూడా. ఇప్పుడు వివి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, ఏది ఒకప్పుడు జాయింట్ డైరెక్టర్గా సిబిఐకి పనిచేసిన ఆయన, ఆయన ఏ పార్టీలో జాయిన్ అవ్వాలో ఆయనకు అర్థం కాక జుట్టు పీక్కుంటా ఉంటారు. అసలు ఇట్లా విశ్లేషణలు చేస్తూ పోయిన వాళ్ళు అసలు ఏ పార్టీలో ఏమడలేరు. ఫస్ట్ పొలిటికల్గా మాట్లాడితే ఒక పార్టీనో ఇంకో పార్టీనో చేర్చుకోవాలనుకుంటుంది. పార్టీలో చేరిన తర్వాత మళ్ళీ వాళ్ళ లైన్ మార్చుకోవాల్సి వస్తుంది. మీరు రాజకీయ నాయకుడిగా ఉండదలుచుకున్నారా, స్వతంత్రంగా మాట్లాడదలుచుకున్నారా అనేది వివి లక్ష్మీనారాయణతో సహా చాలామంది తెలుసుకోవాల్సిన విషయం. వాళ్ళకి తెలియక కాదు, వాళ్ళకి అంత అనుభవం ఉందని కాదు, ఎంత తెలిసినా కాస్త కూస్త కామన్ సెన్స్ కూడా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. ఎస్, నేను ఒక ఎమ్మెల్యే కావాలనుకున్నా, నేను ఒక ఎంపీ కావాలనుకున్నా అనుకున్నప్పుడు ఒక పార్టీ లైన్లో వెళ్ళిపోవడమే. లేదు నేను ఇలానే ఉండదలుచుకున్నాను అంటారా, ఉండండి. ఏది తప్పు కాదు, తప్పు కాదు, కానీ తప్పుడు అంశాల మీద వాటికి మద్దతు తీయటమే నైతికంగా తప్పు అవుతుంది. పార్టీ పరంగా కరెక్టా రైటా కాదు. ఈరోజున రఘురామకృష్ణరాజు ఉదంతం అనేది ఒక పీక్ లెవెల్ ఉదాహరణ దేనికైనా సరే. పార్టీ లైన్కి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావు కాబట్టి అది పరిణామాలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. వాటిలో నిజ నిజాలు ఎంత అనేది పక్కన పెడితే అసలు ఏంటంటే ఈ అంబటి రాంబాబు కానీ ఇంకొక ఉదంతాలు కానీ మీద కానీ ఇంకా త్రిబుల్ ఆర్ అనబడు డిప్యూటీ స్పీకర్ గారు ఎందుకు మాట్లాడట్లేదు అని, ఎందుకంటే పిలుస్తారు వీళ్ళు మాట్లాడండి స్పందించండి అని, రారు. ఎందుకంటే ఒకవైపు రాష్ట్రపతి కార్యాలయం నుంచి మనకి నోటీసులు వచ్చాయి కదా, అదేంటో చూసి తొందరగా వివరణ ఇవ్వండి అని చెప్పేసి. సో అది అలా సాగుతున్నంతకాలం అభిప్రాయాలు చెప్పుకోవచ్చు, బట్ ఏంటంటే ఎందుకు అనవసరంగా లేనిపోయిన దాని గురించి మనం ఎందుకు మాట్లాడాలని ఒక జాగ్రత్త కూడా ఉండి ఉండొచ్చు. ఇది ఈ పరిణామాలను చూసిన తర్వాత మీతో పంచుకోవాలనుకున్నది. ఇంకొక పెద్ద మతం పుచ్చుకున్న కొత్తగా మతం పుచ్చుకున్న వాళ్ళకి నామాలు ఎక్కువ అంటారు కదా, అలా నామాలు ఎక్కువైన వ్యక్తి గురించి ఇంకొక దాంట్లో మాట్లాడుకుందాం.